Mahalakshmi Parivaram. ఈరోజు మనం చేసుకోబోయే వంట ఏంటంటే సింపుల్ చికెన్ ఫ్రై అండి. మనకి మెత్త ముక్కలు ఉంటాయి కదా, పిల్లలకి బోన్లెస్ ముక్కలతోటి చికెన్ ఫ్రై అనమాట. చికెన్ ఒక అరకిలో అనమాట, ఇది బోన్లెస్. దీంట్లో పెరుగు, ఉప్పు, పసుపు, కారము, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక అర చెక్క నిమ్మకాయ వేసి మ్యారినేట్ చేసుకుని పెట్టుకోవాలండి. రాత్రి చేసుకోవాలంటే పొద్దున్న పెట్టుకోవాలి, పొద్దున్న చేసుకోవాలంటే ముందు రోజు రాత్రే పెట్టుకుని కనీసం 2-3 గంటలైనా మ్యారినేషన్ ఉంటేనే బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది అప్పుడు ముక్క, లేకపోతే రబ్బర్ లాగా వస్తుంది అనమాట. అప్పటికప్పుడు చేసుకుంటే జ్యూసీగా రావాలంటే ఇలా ముందు రోజు చేసి పెట్టుకుంటే కనుక మీకు మ్యారినేషన్ చాలా బాగా వస్తుంది అనమాట చికెన్ ఫ్రై. ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ సగం వేసామండి, హాఫ్ స్పూను. ఇంకొక హాఫ్ స్పూన్ మనం ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారము, దీనికి కావాల్సిన మసాలా పొడి అండి. ఫ్రైలో లాస్ట్లో మసాలా పొడి ఒకటి వేస్తాము మనము, పొడి చేసుకుని పెట్టుకోవాలి. ఇది మెయిన్ అండి, ఈ పొడి అన్నది మెయిన్ అనమాట. దీంట్లో క్యాప్సికము, ఒక టమాటా, తగిన నూనె. ముందుగా మసాలా పొడిని సిద్ధం చేసుకుందామండి. గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటే పక్కన చేసుకోవడం ఈజీ అవుతుంది. దీంట్లో ఎండుమిరపకాయలు లైట్గా ఫ్రై చేస్తే చాలండి, ఎక్కువ మరీ ఎక్కువ అక్కర్లేదు. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, మరాఠీ మొగ్గ, ఒకటి యాలక, ఒకటి స్టార్ పువ్వు, ఒక చెక్క ముక్క, లవంగాలు, చిన్నది జాపత్రి. ఎక్కువ వేసుకోబాకండి, ఎక్కువ వేసుకుంటే చాలా ఘాటుగా ఉంటుంది. ఇవేనండి. దీన్ని డ్రై ఫ్రై చేసుకుందాం. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం అలా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. 2 గంటల నూనె పడుతుంది. పొడుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ మూత పెట్టుకుందామండి మగ్గే వరకు. కొంచెం ఆ ఉల్లిపాయ మగ్గుతుంటుందండి. ఈ లోపల మనం ఇది మిక్సీ చేసుకుందాం మెత్తగా. ఈ మిక్సీ చేసుకున్న పొడిలో ఒక్కటంటే ఒకటి పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బ వేసుకుందామండి. ఒకటే, ఎక్కువ వేద్దు, ఎక్కువ ఒకటి చాలు. చూడండి వేగిపోయినాయి ఉల్లిపాయలు, బ్రౌన్ కలర్కి వచ్చినాయి కదా. ఈ ఉల్లిపాయ, సిమ్లా మిర్చి వీటి కోసం మనం ఎక్కువ వేయకుండా తక్కువ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆల్రెడీ మనం మ్యారినేషన్లో చికెన్లో వేసుకున్నాము, మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి. మీకు కనుక వీలవకపోతే ఒక 2-3 గంటలైనా మ్యారినేట్ చేసి పెట్టుకోండి, తప్పనిసరిగా మ్యారినేట్ చేయాలి, అప్పుడే బాగుంటుంది. 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూడండి బాగా నీళ్ళు వచ్చేసాయి. ఇలా నీళ్ళంతా పోయే వరకు మనం మూత తీసి పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి, 5 నిమిషాలు మూత లేకుండా పెట్టుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు వేసుకుందాం, సిమ్లా మిర్చి వేసుకుందాం. చూసుకోండి, సిమ్లా మిర్చి కూడా కారం ఉంటుంది, పచ్చిమిరపకాయలు కూడా వేసాము, ఎండుమిరపకాయలు వేసాము. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. 2 నిమిషాలు మూత పెడదామండి.
టమాటా వేసుకుందాం. టమాటా లేకపోయినా టమాటా సాస్ వేసుకోవచ్చండి, ఏం పర్లేదు. చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదా టమాటా సాస్ అంటే. 5 నిమిషాలు మగ్గ పెట్టుకుందామండి, తర్వాత చూద్దాము. చూద్దామండి ఎంతవరకు మగ్గిందో. మ్యారినేషన్ ఇంతవరకు ఉప్పు వేయలేదండి మనము, మ్యారినేషన్ వరకే వేసాం కదా కొంచెము. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం కూరకు పట్టేంత. మనం దంచి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా వేసుకుందాం. ఈ టైంలోనే వేసుకుని బాగా వేపించుకోవాలండి. ఎంత పడుతుందో, ఎక్కువ పట్టదు, సగమే పడుతుంది, చూసుకుని వేసుకోండి మీ స్పైస్కి తగ్గట్టుగా. మనం ఎండుమిర్చి వేసాము, మిరియాలు వేసాము, పచ్చిమిరపకాయలు వేసాము, సిమ్లా మిర్చి వేసాము. చూసుకోవాలండి కారం కూడా మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మా ఎండుమిరపకాయలో కొంచెం కారం లేవండి కాబట్టి నేను కొంచెం కారం వేసుకుంటున్నాను. మీరు ఎండుమిరపకాయలు చూసుకొని మీరు కూడా వేసుకోండి. బాగా మగ్గిపోయింది కదా, నూనె కూడా బయటకు వస్తుంది, బాగా ఫ్రై అయిపోయింది. ఈ స్టేజ్లో మనం కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి. ఇలాగా చికెన్ ఫ్రై చేసుకోండి మీరు కూడా. సిమ్లా మిర్చి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. సిమ్లా మిర్చి టమాటా మీరు కూడా ట్రై చేసి ఒకసారి టేస్ట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గంట సింబల్ మీద కొడితే ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మీకు నేను వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్స్ వస్తాయి.